ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ధర్మయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అతడు జీవితమంతా కష్టపడి పనిచేశాడు. పొలంలో శ్రమ చేసి కుటుంబాన్ని నడిపాడు. కాని వృద్ధాప్యం వచ్చేసరికి పిల్లలు తమ తమ జీవనంలో మునిగిపోయారు. అతడు ఒంటరిగా ఉండిపోయాడు. ఆర్థికంగా కష్టాలు, ఆరోగ్యంగా బలహీనత, మనసులో బాధ, ఇవన్నీ కలిసిపోయి ధర్మయ్య జీవితాన్ని చీకటిగా మార్చేశాయి. ఒక సాయంత్రం గ్రామ దేవాలయానికి వెళ్తూ ఆయన అడుగులు చాలా బలహీనంగా సాగుతున్నాయి. హృదయంలో ఒకే ఆలోచన: ఇంత కష్టం ఎందుకు నా జీవితంలో? దేవుడు నిజంగా ఉన్నాడా? దేవాలయం బయట కూర్చున్న చిన్న పిల్లల గుంపు దగ్గర ఒక వృద్ధ భక్తుడు కూర్చుని శ్రీకృష్ణుని బాలలీలలు చెబుతున్నాడు. పిల్లలు నవ్వుతూ ఆశ్చర్యంగా ఆయన మాటలు వింటున్నారు. ధర్మయ్య అక్కడే కూర్చున్నాడు. ఆ భక్తుడు చెబుతున్న మాటలు అతని హృదయాన్ని తాకాయి. కృష్ణుడు చిన్నప్పుడు వెన్న తిన్నాడని అంటారు, కాని ఆ వెన్న మన హృదయ స్నేహం. మనం ఆయనను తలచితే ఆయన మన కష్టాలను వెన్నలా కరిగించి పోతాడు. ఈ మాటలు ధర్మయ్య చెవిలో మార్మోగాయి. ఎన్నో ఏళ్లుగా తన హృదయం ఎడారిలా మారిపోయింది. కాని ఆ క్షణం నుండి ఒక చిన్ని పువ్వు పూసినట్లుంది అతని మనసులో. తరువాత రోజు ఉదయం ధర్మయ్య తన చిన్నింటి మూలలో కూర్చుని ఒక చిన్న కృష్ణుడి ఫోటో పెట్టాడు. ఆ ఫోటోను చూసి మౌనంగా అన్నాడు, నువ్వు నిజంగా ఉన్నావా? ఉంటే నా జీవితంలో కాస్త వెలుగు చూపించు. ఆ రోజు నుండి ప్రతి ఉదయం ఆయన కృష్ణుడి పేరును జపించడం మొదలుపెట్టాడు. గోవింద, గోపాల, కృష్ణ అని నెమ్మదిగా పిలుస్తూ కళ్ళు మూసేవాడు. మొదట్లో అది కేవలం అలవాటు లాగా అనిపించింది. కాని కొద్ది రోజులకే ఆయన మనసులో ఒక శాంతి, ఒక విశ్రాంతి మొదలైంది. గ్రామం వారు గమనించారు, ముందుగా ఎప్పుడూ బాధతో కనిపించే ధర్మయ్య ఇప్పుడు ముఖంలో చిరునవ్వుతో తిరుగుతున్నాడు. ఒకరు అడిగారు, ఏమైంది రా ధర్మయ్య, నీ ముఖంలో కొత్త కాంతి కనిపిస్తోంది? అతడు నవ్వుతూ చెప్పాడు, కృష్ణుడిని తలచుకున్నా చాలురా, ఆయన దయతో మన కష్టం కరిగిపోతుంది. ధర్మయ్యకు ఇప్పుడు ఆ కృష్ణుని స్మరణ జీవన భాగమైపోయింది. పొలంలో పనిచేస్తున్నా, నడుస్తున్నా, భోజనం చేస్తున్నా ఆయన పేరు మనసులో నడుస్తూనే ఉంటుంది. ఒకరోజు ఆయనకు తీవ్రమైన జ్వరం వచ్చింది. కుటుంబం ఎవరూ దగ్గర లేరు. ఒంటరిగా మంచం మీద పడ్డాడు. శరీరం బలహీనమైపోయింది. కాని కళ్ళు మూసుకుని కృష్ణుడి రూపాన్ని తలచుకున్నాడు. ఆయన చింతిస్తూ అన్నాడు, నా కష్టం కూడా నీ లీలలో భాగమే కృష్ణ. నీవు ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
ఆ రాత్రి ఆయనకు ఒక కల వచ్చింది. కలలో ఒక చిన్న బాలుడు వచ్చాడు, మల్లె పువ్వుల ముద్దు వాసనతో. ఆ బాలుడు అతని నడుమ కూర్చుని చిరునవ్వుతో అన్నాడు, ధర్మయ్య, నేను నీతోనే ఉన్నాను. నన్ను తలచుకున్నవాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడు. అది కృష్ణుడే. అతడు ఒక్కసారిగా లేచాడు. శరీరంలో ఉత్సాహం, మనసులో ఆనందం. జ్వరం తగ్గిపోయింది. కళ్లలో నీళ్లు కదిలాయి. అతడు కేవలం అనుభవించాడు, ఆయన ఉన్నాడు. ఆయన నా దగ్గర ఉన్నాడు. ఆ రోజు నుండి ధర్మయ్య జీవితం పూర్తిగా మారిపోయింది. అతడు ప్రతి ఒక్కరికి ఒక మాట చెబుతూ ఉండేవాడు. కృష్ణుడిని వినిపించుకో, ఆలోచించు, తలచుకో, చాలు. నీ కష్టం నీ ముందే కరిగిపోతుంది. పిల్లలు, యువకులు, వృద్ధులు అందరూ ధర్మయ్య మాటలు వింటూ కృష్ణుని భక్తిలో మునిగిపోయారు. ఆ గ్రామం మొత్తంలో ఆ కృష్ణస్మరణ పరిమళం వ్యాపించింది. ముందు దుఃఖంతో నిండిన గుడి ఇప్పుడు ప్రతి సాయంత్రం హరినామాలతో మార్మోగేది. ధర్మయ్య చివర్లో అన్న మాటలు ఇవి: జీవితంలో కష్టం తప్పదు, కాని కృష్ణస్మరణ ఉన్న చోట దుఃఖం నిలవదు. ఆయనను తలచుకోగలగడం మనకు దొరికిన గొప్ప మహాభాగ్యం. మనం ఆయనను పిలిచినప్పుడు ఆయన మనలోనే మాట్లాడుతాడు. ఈ కథ మనకు చెబుతుంది. శ్రీకృష్ణుడి గురించి వినడం, ఆయనను ఆలోచించడం, ఆయన పేరును తలచుకోవడం అంటే కేవలం భక్తి కాదు, అది జీవనశక్తి. ధర్మయ్యలాగా మనం కూడా కృష్ణుడి స్మరణలో మన మనస్సును ఉంచితే మనం ఏ చీకటి నుంచి అయినా బయటపడగలం. ఎందుకంటే ఆయన పేరు మోక్షదాయకం, ఆయన స్మరణ శాంతిదాయకం, ఆయన కృప జీవనదాయకం. శ్రీకృష్ణుడిని తలచుకోవడం ఒక భక్తి కాదు, అది ఒక ఔషధం. అతని పేరులో మన ఆత్మకు ఉపశమనం ఉంది. కృష్ణుడు మన కష్టాలను తీయకపోవచ్చు, కాని వాటిని జయించే శక్తిని మాత్రం తప్పకుండా ఇస్తాడు.